ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు మనందరికీ ఎంతో ముఖ్యమైన విషయం గురించి నేను మాట్లాడాలని అనుకుంటున్నాను. అదేంటంటే karma siddhantam. karma phalitham మనం ఏ విధంగా అనుభవిస్తున్నాం, ఏ విధంగా అనుభవించాల్సి వస్తుంది అనేటువంటి విషయాల గురించి మనం కొంతసేపు మాట్లాడుకుందామండి. సాధారణంగా చాలామంది ఈరోజు ఆర్థిక ఇబ్బందులతోని, కుటుంబ సమస్యలతోని, అనారోగ్యాలతో, ముఖ్యంగా అనారోగ్యాలతో ఎంతోమంది బాధపడుతున్నారు. అది ఎందుకంటే అండి, ఈరోజు మనం పడే బాధలన్నీ కూడా మన యొక్క karma phalitham వల్లే. ఏంటంటే ముఖ్యంగా మనం మానవ జన్మ తీసుకున్నామంటే దాని అర్థం ఏంటంటే, మనం మనకి ముందు జన్మలో మిగిలిపోయినటువంటి అనుభవించాల్సినటువంటి కర్మని ప్లస్ ముందు జన్మలో మనం చేసుకున్నటువంటి పాపాలని అనుభవించడానికే మనం మానవ జన్మ తీసుకున్నాం అన్నమాట. ఇప్పుడు చాలామంది ఏంటంటే సాధకులు, మంత్ర సాధకులు కూడా karma phalitham వాళ్ళు ఇంకా అనుభవించాల్సి ఉండగా వాళ్ళు మంత్రాలు చేసినా కూడా తొందరగా సిద్ధించవు. వాళ్ళు దేవతా సాక్షాత్కారం వాళ్ళు పొందాలన్నా, మీరైనా నేనైనా దేవతా సాక్షాత్కారం కానీ మంత్రసిద్ధి కానీ కలగాలంటే ముందు సాధకుడికి అడ్డొచ్చేది ఏంటంటే karma అడ్డొస్తుంది. ఎప్పుడైతే karma నాశనం చేసుకుంటాడో అప్పుడు దేవత శీఘ్రంగా కరుణిస్తుంది, ఆవిడ యొక్క అనుగ్రహం తొందరగా లభిస్తుందన్నమాట. ఇప్పుడు ముందు జన్మలో మనం కొన్ని కొన్ని పాపాలు చేస్తాం అన్నమాట. అవి ఆ యొక్క పాపాల ఫలితమే మరో జన్మ అన్నమాట. ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం చూసావా, ఈ యొక్క జన్మ ఏంటంటే మనం మానవ జన్మ తీసుకున్నామంటే కేవలం మన యొక్క పాప పుణ్యాల ఫలితమే ఈ జన్మ. అందువల్ల ఏంటంటే మనం మన యొక్క జీవితంలో మనం చేసే ప్రతి ఒక్క పని, ప్రతి ఒక్క కర్మను కూడా మనం సరిచూసుకోవాలి, ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఉదాహరణకి ఇప్పుడు మనం ఇష్టం వచ్చినట్టు తప్పులు చేసేసి, మనం ఇష్టం వచ్చినట్లు ఎవరినైనా బాధ పెట్టేసి, మనం ఈరోజు డబ్బు ఉందన్న గర్వంతో మనం నోటుకొచ్చినటువంటి మాటలు మాట్లాడి ఎంతోమందిని మనం ఇబ్బంది పెడతాం. అలాగా ఆ ఇబ్బంది పెట్టిన దానికి ప్రతిఫలం తప్పకుండా తిరిగి వస్తుంది. అది కర్మరూపంలో తిరిగి వస్తుంది. నేనైనా మీరైనా ఎవరైనా దాన్ని అనుభవించాల్సి తీరాల్సిందే, తప్పనిసరి అది. అందువల్ల ఏంటంటే మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని పరమేశ్వరుని మనం సేవించడం తప్ప వేరే మార్గం లేదు. పరమేశ్వరుడు యొక్క పాదాలు పట్టుకోవడమే మన యొక్క మార్గం. ఎందుకంటే ఈ రోజుని మనం ఎలా ఉన్నామంటే కారణం ఈ యొక్క పరిధిలో మానవ జన్మ యొక్క పరిధిలో మనం ఉన్నామంటే కారణం పరమేశ్వరుడే. అందువల్ల ఏంటంటే మనం చూసుకుంటూ ఉండాలన్నమాట. మనం ఎవరితో అన్నా సిద్ధ పురుషులతో మాట్లాడేటప్పుడు కానీ, ఎవరైనా సాధు జీవులతో మాట్లాడేటప్పుడు కానీ మనం జాగ్రత్తగా మాట్లాడాలి. మనం మన యొక్క మాటల వల్ల కానీ, మన యొక్క చేతల వల్ల కానీ వాళ్ళకి ఇబ్బంది కలిగిందా, వాళ్ళైతే ఏమి కోపగించుకోరు, వాళ్ళు ఏమి మనల్ని ఏమి శపించేరు. కానీ పరమేశ్వరుడు చూస్తూ ఊరుకోడు, తప్పకుండా ఫలితం మనకి ఇచ్చి తీరుతాడు, మనం అనుభవించాల్సిందే. ఇప్పుడు మనం చేసే తప్పు చేసేటప్పుడు మనకి ఏమనిపిస్తుంది? హైజీనిక్గా చేసేస్తాం. ఏంటంటే మనం తప్పు చేసేటప్పుడు బాగానే ఉంటుంది, తప్పు చేసేసాం కదా, మనకేమైపోయింది, ఏం కాలేదు, మనం బాగానే ఉన్నాం కదా అని అనుకుంటాం. కానీ తప్పకుండా అది నువ్వు ఎంత ఈజీగా అయితే చేసేసావో అంతకంటే ఈజీగా అది నీ దగ్గరికి తిరిగి వచ్చేస్తుంది. నువ్వు అనుభవించాలి, తప్పదు. నువ్వైనా నేనైనా మీరైనా నేను ఎవరైనా సరే తప్పకుండా అనుభవించాలి. ఇప్పుడు యథార్థంగా జరిగింది ఒక స్టోరీ చెప్తాను మీకు, నేను ఒక కథ చెప్తాను. అది కొంచెం మీరు శ్రద్ధ పెట్టి వినండి, మీకు అర్థమవుతుందన్నమాట. ఏంటంటే ఒకానొక ఒక బ్రాహ్మణ దంపతులు ఉండేవారు అనమాట. ఇద్దరు భార్యాభర్తలు ఉండేవారు. భార్య చాలా సౌందర్యవతి, చాలా అందగత్తె. అతనికి మంచి ఉద్యోగం, భార్యాభర్తలు ఇద్దరూ కలిపి మంచి ఉద్యోగం, భర్త మంచి ఉద్యోగం చేసుకుంటూ ఉండేవాడు. అలా కొంతకాలానికి ఏమైందంటే భర్త చనిపోయాడు. భర్త చనిపోవడం వల్ల ఏంటంటే భార్య ఒంటరి అయిపోయింది, ఆవిడకి వైధవ్యం ప్రాప్తించింది. అందువల్ల ఏంటంటే ఆవిడ భర్త లేకుండా ఒంటరిగా ఉంటుంది. అది చూసిన ఎంతోమంది మగవాళ్ళు ఈవిడ్ని వలలో వేసుకుందామని ఎంతో ప్రయత్నాలు చేసేవారు. ఎన్నో రకాలుగా ఆవిడ్ని లొంగ తీసుకోవాలని వారి యొక్క ప్రయత్నం వారు చేసుకుండేవారు. కానీ ఈవిడ భర్త లేదు కాబట్టి ఏదో బలహీన సమయంలో ఈవిడ కొంతమందికి లొంగిపోవాల్సి వచ్చింది, లొంగిపోయింది. ఈవిడ యొక్క వైఖరి వారి యొక్క కుటుంబ సభ్యులు చూసి ఈవిడ్ని బ్రాహ్మణ కులంలోంచి, అంటే వారి యొక్క సమాజంలోంచి ఈవిడ్ని కొంచెం దూరం పెట్టేశారనమాట. ఈవిడతో ఎవరు మాట్లాడకుండా ఇంక ఈవిడిని వెలివేసారు. ఈవిడిని వెలివేసేసి దూరంగా నెట్టేసి ఉంచేశారనమాట. ఈవిడ యొక్క జీవితం ఈవిడ జీవిస్తుంది. ఈవిడ ఏంటంటే బాగా అడుగు జాతి అంటే బాగా కింద స్థాయి జాతి ఒక పురుషుణ్ణి ఈవిడ వివాహం చేసుకుని ఆయనకి కొంతమంది బిడ్డలను కన్నదనమాట. బాగా అంటే ఈవిడ బ్రాహ్మణ కులం, ఇంకంటే మీరు అర్థం చేసుకోండి, అలాంటి యొక్క వ్యక్తితో ఈవిడ కాపురం చేస్తుంది. ఈవిడ ఇంకా ఆ యొక్క పరిస్థితిలో ఈవిడ మద్యానికి బానిస అయిపోయింది. ఈవిడ ఏంటంటే మద్యం తాగడం, మద్యం అలవాటు చేసుకుంది. ఈవిడ కళ్ళు అలవాటు చేసుకుంది అనమాట. కళ్ళు అలవాటు చేసుకుంది, మద్యం బానిస అయిపోయి చాలా ఇంకా చెప్పాలంటే చాలా హేయమైన పరిస్థితిలో ఈవిడ జీవిస్తుంది. అలాంటి పరిస్థితిలో ఉంటుండగా ఒకరోజు రాత్రి భర్త బయటికి తన చిన్న పని మీద బయటికి వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళాల్సి వచ్చిన సమయంలో ఈవిడికి అర్ధరాత్రి, అప్పటికే ఆవిడ మద్యం సేవించి ఉంది. అర్ధరాత్రి సమయంలో ఆమెకు మాంసం తినాలని అనిపించింది అనమాట. మాంసం తినాలని అనిపిస్తే ఆవిడ ఏం చేసిందంటే చిన్న దీపం బుడ్డి పెట్టుకుని, దీపం పెట్టుకుని పశువుల దొడ్లోకి వెళ్ళిందనమాట. పశువుల దొడ్లోకి వెళ్ళి ఒక మేకని కోసి తెచ్చుకుని తిందామని అనుకుని ఏం చేసిందంటే చిన్న చిన్ని మంటలో కొట్టుమిట్టాడుతున్న దీపంతో ఒక మేకను పట్టుకుని కోసుకుని దాని పీక కోసి ఇంట్లోకి తెచ్చేసుకుందనమాట. ఈవిడ మేక అనుకుని ఆ సమయంలో ఒక ఆవు దూడని, నల్లటి ఆవు దూడని పట్టుకుని చంపేసింది. చంపేసి ఈవిడ తెలియదు కదా, ఆ యొక్క మేక అనుకుని ఇంట్లోకి తీసుకొచ్చుకుని ఆ దీపం పెట్టుకుని శుభ్రంగా పీకది కోసి విడదీసేసి తోలు ఒలిసేస్తుంటే అప్పుడు చూసి ఈవిడేమందంటే శివ శివ ఆవు దూడని చంపేసేనే అని అనుకుని శివ శివ అన్నదనమాట. శివ శివ అని అనుకుని సర్లే ఏదైతే ఏముందిలే కానీ చెప్పేసి ఆ యొక్క కోసుకుని కొంత మాంసం తీసి ఉడకబెట్టుకుని తినేసింది. తినేసి ఇంకా ఆవిడ అదే విధంగా జీవిస్తూ ఉందన్నమాట. కొంతకాలానికి ఏమైంది, ఆవిడ చనిపోయింది. ఇంకా కాలరీత్యా ఆవిడకి మరణం సంభవించింది, చనిపోయింది. చనిపోయిన తర్వాత యమభటులు ఆవిడని తీసుకెళ్ళిపోయారు. యమభటులను తీసుకెళ్ళిపోయి చిత్రగుప్తుడు ఒకసారి చెక్ చేస్తున్నాడు అనమాట. ఈవిడి పాపాల చిట్టా ఏముంది, ఈవిడ చేసినటువంటి పుణ్యాలు ఏముందంటే ఈవిడ చేసిన పాపాలు ప్లస్ ఏంటంటే ఈవిడ శివ శివ అన్న మొక్క ఒకటి మిగిలిపోయింది, దానికి ఏం చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తుంటే ఇంకా సరే శివ శివ అన్నదానికి తగినటువంటి ఫలితాన్ని ఈవిడ చేసినటువంటి పాపాలకి కొంత శిక్షను విధించారు. అక్కడ శిక్ష విధించేసి ఈవిడికి ఏం చేశారంటే అక్కడ కొన్ని నరకంలో ఈవిడ అనుభవించాల్సినటువంటి శిక్షలు విధించేసి తర్వాత ఈవిడికి నెక్స్ట్ జన్మలో ఎలా ఈవిడి పుట్టాలి ఏంటన్నది ఆల్రెడీ చెప్పేశారు. ఏంటంటే ఈవిడి తర్వాత ఇప్పుడు వచ్చే జన్మలో ఈవిడి పుట్టుకతోటే ఈ అమ్మాయి నల్లటి బొగ్గు రంగు ఈవిడికి ఉండి ఇలా ఈవిడి ఈమెకు ఈవిడికి వచ్చేలా చూసి తర్వాత ఏంటంటే ఈవిడికి పుట్టుకతోటి అంధురాలు, కళ్ళు కనిపించకుండా ఈమెకు ప్లస్ అది రెండు కళ్ళు కనిపించడం కాకుండా ఇంకొకటి ఏంటంటే కుష్టి వ్యాధి. ఈవిడికి యవ్వనం వచ్చేటప్పటికి ఒంటి నిండా చీము రక్తము కారిపోతూ పురుగులు ఇవన్నీ బట్టి ఉండే విధంగా ఈవిడికి జన్మను అనుగ్రహించారనమాట. చివరికి ఏంటంటే ఈమెకి ఈ జన్మ ఈ బాధలన్నీ అనుభవిస్తూ చివరికి ఏంటంటే ఈవిడ శివ శివ అన్న పదాలు పలికింది కదా, ఆ యొక్క దాని యొక్క పరిణామం ఏంటంటే గోకర్ణము అనే ఒక క్షేత్రం ఉంది. ఆ గోకర్ణానికి పుణ్యక్షేత్రం చేర్చమని ఆదేశం జరిగింది. ఈవిడ అదేవిధంగా నెక్స్ట్ జన్మ తీసుకుంది. జన్మ తీసుకుని పుట్టుకతోటే బొగ్గు కలర్లో పుట్టింది ఈమె. అందులోకి ఈవిడికి అంధురాలు, కళ్ళు కనిపించవు, ఇంకా గుడ్డుతో కుష్ఠరోగంతో వచ్చిందనమాట ఈ లోకంలోకి. కొంతకాలం ఈవిడికి కొంత వయసు వచ్చేటప్పటికి ఒంటి నిండా చీము కారిపోతూ రక్తము పురుగులు పట్టేసి భయంకరమైనటువంటి దుర్వాసన, ఈవిడ దగ్గర ఎవరు కూడా ఉండలేనటువంటి పరిస్థితి వచ్చింది. అందరూ ఏంటంటే వీళ్ళ ఆవిడ తాలూకా వాళ్ళందరూ ఈవిడిని వెలేసారు, బయటికి పంపించేసి దూరంగా ఈవిడ నుంచి దూరంగా ఉంటున్నారనమాట. ఈవిడికి తినడానికి తిండి లేని పరిస్థితి వచ్చేసింది. చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అనుభవించేస్తుంది ఈవిడ. నరకం, దీనికంటే మించిన నరకం ఇంకేది ఉండదు, అంత దారుణమైనటువంటి నరకం అనిపించేస్తుంది. పోనీ ఈవిడికి ఏమన్నా పెడదాం ఇద్దామని ఈవిడ దగ్గరికి వెళ్దామన్నా భయపడిపోతున్నారు ఈవిడ ఆకారాన్ని చూసి. అందులోకి ఏంటంటే దుర్వాసన ఒకటి వచ్చేస్తుంది. అందుకని ఈవిడికి పెట్టడానికి కూడా ఎవరూ సాహసం చేయట్లేదు. అంత దారుణమైనటువంటి జన్మ అనుభవిస్తుంది అనమాట. ఇలాగా కొంతకాలం గడుస్తుంది. గడిచేటప్పుడు ఇంకా ఈవిడికి భయంకరమైనటువంటి ఆకలి వేసేసి అన్నమో రామచంద్ర అన్నమో రామచంద్ర అని ఏడుస్తూ కూర్చుందనమాట రోడ్డు మీద. కూర్చుంటే కొంతమంది శివభక్తులు, శివలు ఆ రోజు శివరాత్రి కాబట్టి దగ్గరలో శివరాత్రి వస్తుంది కాబట్టి తొందరలో పాదయాత్ర చేసుకుంటూ నమశివాయ నమశివాయ శివ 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 అనుకుంటూ భజన చేసుకుంటూ వెళ్తున్నారు. అప్పుడు ఈమెకు ఒక ఆలోచన వచ్చింది, ఇప్పుడు మనకి ఎవరో భోజనం పెట్టట్లేదు, ఏమీ పెట్టట్లేదు కదా, పోనీ వీళ్ళు శివ శివ అనుకుంటూ వెళ్తున్నారు, వీళ్ళు వెనకాల వెళ్ళిపోదాం, మనకి ఎలాగ కళ్ళు నాకు ఎలాగ కళ్ళు కనిపించవు, అందులోకి ఏంటంటే నైట్ అయితే రాత్రులు అయితే నేను అసలు ఎవరికీ కనిపించను, వీళ్ళతో వెళ్తే వీళ్ళు భజన చేస్తున్నంతసేపు వీళ్ళ మాటలు నాకు వినపెడతాయి కాబట్టి వీళ్ళు నడుస్తున్నారని నాకు అర్థమవుద్ది, వీళ్ళు ఎప్పుడైతే ఆగుతారో ఆ సమయంలో వీళ్ళు భోజనం చేయడానికి ఆగారని చెప్పి నాకు తెలుస్తుంది, వీళ్ళు నన్ను గెంటేయరు, ఏదో కొంచెం అన్నా పెడతారు, కొంతకాలం గడిపేయచ్చు, వీళ్ళతో పాటు వెళ్ళిపోదాం అని చెప్పి వాళ్ళతో పాటు ఈమె కూడా పాదయాత్ర చేసుకుంటూ ఈవిడ కూడా వాళ్ళు కూడా వెళ్ళిపోయింది. వాళ్ళు ఆగిన కాడ ఆగడం, వాళ్ళు ఏదో ఇంత పెట్టడం, ముద్ద తినడం, అలా కాలం గడిపేసింది.
కొన్ని రోజులకి వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళు అనుకున్న పుణ్యక్షేత్రానికి వెళ్ళిపోయారు, గోకర్ణం చేరిపోయారు. చేరిపోయిన తర్వాత ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు, గుళ్ళోకి వెళ్ళిపోయారు. గుళ్ళోకి వెళ్ళిపోయిన తర్వాత ఈమె గుడి బయట ఉండిపోయింది. గుడి బయట కూర్చుంది. వీళ్ళ శబ్దం వినపడట్లేదు, గుళ్ళోకి వెళ్ళిపోయారు అని చెప్పేసి ఆలోచిస్తూ మళ్ళీ అన్నం కోసం ఏడుస్తూ మొదలుపెట్టింది. ఇంక వాళ్ళు తిరిగి రావట్లేదు, ఈమెకేమో అన్నం దొరకట్లేదు, చుక్క మంచినీళ్ళు కూడా దొరకలేని పరిస్థితి. ఆ గుడి దగ్గర బయట అన్నమో రామచంద్ర అన్నమో రామచంద్ర అని ఇంకా ఏడుస్తా లబో దిబోమంటే ఏడుస్తా కూర్చుంటే ఒక భక్తుడు ఏం చేశాడంటే ఈవిని చూసి జాలేసి ఏదన్నా చెయ్యాలని అనుకున్నాడు. అప్పుడే ఆయన ఏం చేస్తున్నారంటే భక్తుడు శివాభిషేకం చేయించడం కోసం కొన్ని బిల్వపత్రాలు తీసుకుని లోనికి వెళ్తున్నాడు అనమాట. ఆయన ఆలోచించాడు, 4 బిల్వపత్రాలు ఇస్తే ఏ శివలింగం మీద వేస్తే ఈవిడికి ఈ యొక్క ఈ పాపాలన్నీ పోయి మంచి జన్మ ప్రాప్తిస్తుందని ఆలోచించి మంచిగా ఆవిడ చేతిలో 4 బిల్వపత్రాలు పడేశాడు. బిల్వపత్రాలు పడేయగానే ఆవిడ చూసుకుంది, ఏదో ఆహారం దొరికింది తినేద్దామని చెప్పి కొద్దిగా నోటి దగ్గర పెట్టుకుని చూస్తేలోకి ఆకులు వాసన వస్తున్నాయి. వాసన వస్తుంటే చేతితో తడుము చూసుకుంది, అవి ఆకులు అని అర్థమైపోయింది. ఇంకా విసిరి కొట్టిందనమాట ఆ ఆకులు. బుద్ధుందా ఇవి ఇతనికి, ఇదేంటిది ఆకులు నేను ఎలా తింటాను, నేను ఏమన్నా పశువుని అనుకుంటున్నాడా అని చెప్పి ఆ ఆకులను విసిరి కొట్టడంలో ఆ ఆకులు వెళ్ళి శివలింగం మీద పడ్డాయి. శివలింగం మీద పడగానే ఆ 4 ఆకులు వెళ్ళి శివుడికి ఇంకా అభిషేకం చేసినట్లే, శివాభిషేకం జరిగినట్లే ఏదైతేనో అలా కూర్చుని ఉంది. ఎవరన్నా ఏమన్నా పెడతారేమో అని చూస్తుంది, కానీ ఎవ్వరు ఏం పెట్టట్లేదు. ఆ రోజు శివరాత్రి కదా, ఇంకా ఆ రోజు నైట్ అంతా అలాగే ఏమీ తినకుండా అలాగే కూర్చుని ఏడుస్తూ ఉంది. నిద్రపోలేదు, ఆవిడకి తిండి లేక నిద్ర కూడా పట్టట్లేదు. అలా దారుణమైనటువంటి పరిస్థితిని ఆవిడ గడిపింది. గడిపి ఆ రోజు నైట్ అంతా శివరాత్రి కాబట్టి జాగారం ఉన్నట్టే అది కూడా అయిపోయింది. తెల్లారితిలోకి ఇంకా ఆవిడ శరీరం వదిలేసింది. శరీరం వదిలేస్తే ఇంకా ఆమెను తీసుకెళ్ళిపోయారు. అమ్మబట్టలు తీసుకెళ్ళిపోతే ఇంకేముంది, శివుడు ఏమన్నాడు, ఈమె శివరాత్రి రోజున ఉపవాసం ఉండి నాకు ప్రార్థన చేసినట్లే ఈమె అందులోకి శివలింగానికి అభిషేకం కూడా చేసింది అని చెప్పి ఆమెకి మంచి మంచి జన్మని ఆయన అయితే ఇచ్చేసాడు. ఆయన అందువల్ల ఏంటంటే ఈ ఆమె బతికినంతకాలం ఎలాగైతే బతికిందో, కానీ చివరి రోజుల్లో ఆమె చేసిందేంటి, శివనామస్మరణ. శివనామస్మరణ వల్ల ఆమె దాని నుంచి ఎంతో ఫలితాన్ని పొందింది. ఈ యొక్క స్టోరీని బట్టి మీకు అర్థమైంది ఏంటంటే, నాకు తెలిసి నేను మీకు అర్థమవడానికి నేను మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పానని అనుకుంటున్నాను. ఆమె భయంకరమైనటువంటి పాపం చేసింది. దానివల్ల ఆమె చేసిన పాపం వల్ల తర్వాత వచ్చిన జన్మ దానికి ఎంత అనుభవించాలో, ఎంత దారుణమైనటువంటి పరిస్థితి రావాల్సి వచ్చిందో అంతా వచ్చేసింది. అందువల్ల ఏంటంటే మనం బ్రతుకుతున్న ఈ యొక్క సమాజంలో మనం చేయగలిగినటువంటి సహాయం పేదవాళ్ళకి చేయడం, మంచి కర్మలు చేయడం చాలా ఉత్తమం. ఎందుకంటే అండి, ఈ రోజుల్లో బిజీ బిజీ లైఫ్స్లో గుడికి వెళ్ళడం, శివనామస్మరణ, లేదంటే ఏదైనా భజనలు ఇలాంటివి ఏమీ లేవు, అన్నీ అంతరించిపోతున్నాయి. అందువల్ల ఏంటంటే మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కర్మ, మన karma siddhantam గురించి మాట్లాడుకుంటున్నాం ఈరోజు. కర్మ అనేది ఎవరిని విడిచిపెట్టదు, అది దృష్టిలో పెట్టుకుని మనం ముందుకు వెళ్ళడం మంచిది. ఇప్పుడు ఆమె చనిపోయే రోజుల్లో శివ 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 అని చెప్పి ఇంకా ఆవిడ పెట్టిన బొబ్బలు, కేకలు, ఆకలి కోసం పెట్టినటువంటి ఆర్తనాదాలు అన్నీ శివుడు విన్నాడు. ఆ శివుడిని ఆమెకి ఫలితాన్ని అయితే ఇచ్చాడు. అందువల్ల ఏంటంటే ఇప్పుడు మనం ఉపవాసాలు ఉంటాం. ఉపవాసాలు ఎందుకు ఉంటారంటే, ఉపవాసం అనేది అది ఒక దాన్ని ఏమంటారు, అది ఒక అనుభవం. మన యొక్క జీవన అనుభవం ఏ విధంగా మార్చుకోవాలో, మన జీవితంలో దైవనామస్మరణ ఏ విధంగా మనం చేసుకోవాలో వాటన్నిటి గురించి నేర్చుకోవాలంటే ఉపవాసం ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ఉపవాసం ఉన్నామనుకోండి, ఉదాహరణకి ఉపవాసం ఉన్నప్పుడు ఏంటి, ఉపవాసం ఉన్నప్పుడు మనం ఏమి తినము. కొంతమంది బలహీనులైతే, ఆరోగ్య బలహీనంగా ఉన్న వాళ్ళైతే కొంతమంది ద్రవ పదార్థాలు తాగుతారు. ఏదైతేనో ఆ ఉపవాస సమయంలో మన మనసును శివుడి మీద లగ్నం చేసి ఉంచాలి. ఆ ఉపవాసం చేస్తున్న సమయంలో మన మనస్సుని శివుడి మీద పెట్టడం చాలా కష్టం. ఎందుకంటే మనం ఆకలి వైపే పెడతాం, మన మనసంతా ఆకలి వైపు పెట్టి మన కష్టం వైపు పెడతాం. అందువల్ల ఫలితం అయితే ఉండదు. మనం అలవాటు చేసుకోవడానికి మన మైండ్ని దేవుడి మీదకి డైవర్ట్ చేయడం కోసమే ఈ యొక్క ఉపవాసాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఏకాదశి రోజు కొంతమంది ఉపవాసం ఉంటుంటారు. ఆ ఉపవాసానికి అర్థం ఏంటంటే మన మనసును దైవనామస్మరణతో భగవంతుడి మీద మనం పెట్టుకోవాలి. అది కాన్సెప్ట్ ఎలాగంటే, చావు బ్రతుకుల్లో ఉన్నప్పుడు, చివరి క్షణాల్లో ఉన్నప్పుడు మన మనసు దైవం మీద లగ్నం చేసే విధంగా మనల్ని మార్చడానికి ఈ యొక్క ఉపవాసాలు అయితే ఉండడం చేస్తుంటారనమాట. ఎందుకంటే మన మనసును నిగ్రహించడం చాలా కష్టం. ఎందుకంటే మనకు ఒక బాధ వచ్చినప్పుడు, మనకు ఒక సమస్య వచ్చినప్పుడు మన మనసు సమస్య మీదకి వెళ్ళిపోతుంది తప్ప భగవంతుడి మీదకి వెళ్ళదు. ఆహారం లేదు, మనకు తిండి లేదు కాబట్టి ఎంతసేపు మనం ఏమంటాం, అది ఇప్పుడు ఉపవాసం అయిపోగానే చికెన్ బిర్యానీ తిందాం, లేదంటే ఇది తిందాం అది తిందాం, ఇంకా రేపటి రోజు గురించి ఆలోచించేస్తారనమాట. మనం 24 గంటలు ఉపవాసం ఉన్నాం కదా, రేపు ఇది తినేద్దాం అది తినేద్దాం అని ఆలోచిస్తారు. అలా ఆలోచించకూడదు. మనం ఉపవాసం ఉన్న సమయంలో మన మనసును భగవంతుడి మీద లగ్నం చేసి ఉంచడం కోసం ఉపవాసాలు అయితే ఉన్నాయి. చావు బ్రతుకుల్లో ఉన్న సమయంలో కూడా శివనామస్మరణ, ఏదో భగవన్నామస్మరణ చేయడం కోసం ఇవన్నీ అలవాట్లు. కొంతమంది ఏం చేస్తారంటే డబ్బు ఎంతసేపు డబ్బు మీదే పెడతారు మనసు. డబ్బు మీదే పెట్టి ఎంతో కోట్లు సంపాదించేసి కొడుకులకి భార్యకి కూడా తెలియనటువంటి స్థలాలు కొనేసి బీరువాలో పెట్టి దాసేసి, ఒక ట్రంకు పెట్టిలో పెట్టి దాసేసి ఉంచుకుంటాడనమాట. కొడుకుని కూడా రానీయడు ఆ పెట్టి దగ్గరికి. ఎలాగైతేనో ఒకరోజు చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఏమవుద్ది, ఆ డబ్బులన్నీ కొడుకుకే చెందాలి, కొడుకే తీసుకుంటాడు. కానీ ఇటు చనిపోయిన తర్వాత, ఈ వ్యక్తి చనిపోయిన తర్వాత ఏమవుద్ది, చనిపోయిన తర్వాత మళ్ళీ కూడా ఒక జన్మ తీసుకుని ఏదో ఏ పాము రూపంలోనో, ఏ తేలు రూపంలోనో, ఏ జెర్రి రూపంలోనో మరి జన్మ తీసుకుని ఆ యొక్క డబ్బులు ఎక్కడైతే దాచాడో అక్కడే కాపలా ఉంటాడు. ఎందుకంటే ఆ డబ్బుకి కాపలా మనసు దేని మీద పెట్టాడు, చనిపోయే ముందు డబ్బు మీద పెట్టాడు. అయ్యో నేను చనిపోతున్నాను, ఆ డబ్బు నా కొడుకు చెందిద్దో చెందదో, లేదంటే ఎవరైనా అన్యులు వచ్చి వాడేసుకుంటారేమో, రకరకాలైనటువంటి ఆలోచనతో చనిపోతాడు. చనిపోయే సమయంలో భగవన్నామస్మరణ చేయడు. అందువల్ల ఆ చనిపోవడం అతనికి వచ్చే జన్మలు కూడా ఇలాంటి జన్మలే వస్తాయి. ఏ పాము రూపంలో ఉంటాడు. ఈ చనిపోయిన తర్వాత కొంతకాలానికి ఏం చేస్తాడు కొడుకు, ఇల్లు దులపడం కార్యక్రమాలు అవి పెడతాడు. పెట్టినప్పుడు ఏం చేస్తాడంటే ఆ బీరువా జరపాల్సి వస్తుందో, లేదంటే ఆ పెట్టెలో ఏమున్నాయో దులపాల్సి వస్తుంది. అవన్నీ జరిపే టైంలో ఇతను ఏ పాము రూపంలో పడుకొని ఉంటాడు. ఆ పెట్టి జరిపినప్పుడు వెంటనే ఏమవుద్ది, పాము కనపడుద్ది. తండ్రి అన్న విషయం తెలియదు అతనికి. ఇంకా తండ్రే ఇక్కడ ఉన్నాడని అతనికి ఏం తెలుస్తుంది, తెలియదు. అప్పుడు ఏం చేస్తాడు ఆ కొడుకు, ఏం చేస్తాడు, చెప్పు తీసుకొచ్చి బయట తేలైతే తేలు, జర్రి అయితే జర్రి, టపా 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 అని కొట్టి చంపేస్తాడు. అయ్యో రే నీకోసమే కదరా నేను ఇక్కడ ఉన్నాను, ఈ డబ్బులు కాపలా కాస్తున్నాను, నీ చేత నేను చచ్చిపోవాల్సి వస్తుంది మళ్ళీ నీ ఇప్పుడు అని చెప్పి తండ్రి ఆ పాము రూపంలో ఉన్న తేలు రూపంలో ఉన్న బాధపడతాడనమాట. అది అందువల్ల ఏంటంటే మనం చనిపోయే సమయంలో మనం మనసు దేని మీద అయితే లగ్నం చేసి ఉంచుతామో దానికి సంబంధించిన జన్మలే మనకు వస్తాయి. మనం చేసుకున్నటువంటి కర్మలే మనం అనుభవించాల్సి వస్తుంది తర్వాత జన్మలో. అందువల్ల ఏంటంటే కొంతమంది ఏం చేస్తారు, వయసు పెరిగిపోద్ది, ఒక 70-80 సంవత్సరాలు వచ్చినా కొంతమందికి కామ కోరికలు కంట్రోల్ అవ్వవు.
కామం విపరీతమైన కామానికి వసూలైపోతారు. ఇంకా వావి వరుసలు ఉండవు వాళ్ళకి, ముసలి వాళ్ళైనా సరే. వాళ్ళు ఇంకా ఎవరినైనా అలా చూడడం, కామోద్రేకం కలిగించే విధంగా వాళ్ళతో మాట్లాడడం, రకరకాలైనటువంటి చేష్టలు చేస్తారు. అలాంటి వాళ్ళు చనిపోయే సమయంలో కూడా వారికి భగవంతుడు గుర్తురాడు. ఒకవేళ చనిపోయినా ఎంతకన్నా దారుణమైనటువంటి జన్మెత్తుతారు వాళ్ళు. అంటే వెన్నుపాము అడ్డంగా ఉండేటువంటి జీవుల్లోకి వాళ్ళు ప్రవేశిస్తారు. అంటే ఏ పశువు రూపంలోనూ మళ్ళీ జన్మెత్తుతారనమాట. అందువల్ల ఏంటంటే మనం చేసుకున్నటువంటి కర్మలు, మనం చేసుకున్నటువంటి పుణ్యాలను బట్టి మనకు ఒక జన్మ వస్తుంది. దయచేసి నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అండి, ఎంతోమందికి నా వీడియో చూడొచ్చు, చూడకపోవచ్చు, కానీ ఒక్క వ్యక్తి, ఒక్క స్త్రీ అయినా ఒక పురుషుడైనా విని దానివల్ల ఏంటంటే కొంచెం లబ్ధి పొందుతారని నేను చెప్పేది. నేను ఎక్కువగా చెప్పేది ఏంటంటే, కర్మలు చేసుకుని మనం ఏదైనా పనులు చేసే ముందు ఆలోచించి 1కి 2-3 సార్లు ఆలోచించి చెయ్యాలి. ఎందుకంటే ఆ పని నుంచి వచ్చే ఫలితమే నెక్స్ట్ జన్మ, లేదంటే దాని నుంచి వచ్చే ఫలితాలే మనకి బాధల రూపంలో ఉంటాయి. మనకు వచ్చే బాధలు అవే. ఇప్పుడు పరమేశ్వరుడు ఇలాంటి పాపాలు చేసి ఎంతో దౌర్భాగ్యమైనటువంటి జీవితం జీవించేసి తర్వాత జన్మలో ఆయుష్ని పెంచేసి ఏదో భయంకరమైన రోగం పెట్టేశాడు అనుకోండి, ఇంకా దానికంట దారుణం ఇంకేదీ ఉండదు. ఎందుకంటే అండి, భయంకరమైనటువంటి వ్యాధిని పరమేశ్వరుడు పెట్టేశాడు. ఏ మంచం మీద పడిపోయాడు, అందరికి ఇంకా చనిపోదామంటే చావు రాదు, అలాగని బ్రతకలేడు. మంచం మీదే అన్నీ అయిపోతుంటాయి, మలమూత్ర విసర్జనలు అన్నీ మంచం మీదే జరిగిపోతుంటాయి. సేవ చేయలేక చేసి వాళ్ళందరూ తిట్టుకుని వెళ్ళిపోతారు, అతని దగ్గర రారు. అతన్ని ఏ మేడ మీద గదిలోనో లేదంటే ఏ మూల గదిలో వదిలేసి వెళ్ళిపోతారు. ఏ పని మనిషినో పెట్టి సాయం అదే వాళ్ళకి చేయవలసినటువంటి కార్యాలు చేస్తారు. వాళ్ళు రావట్లేదు. ఇప్పుడు అంతకన్నా దారుణమైన జీవితం ఇంకేదన్నా ఉందండి? అంతకన్నా దారుణం, ఇంకంతకన్నా భయంకరమైన జీవితం ఎవరన్నా గడపాలని అనుకుంటారా? ఒక పక్క నుంచి మంచం మీద ఉన్నప్పుడు పురుగులు వీపుని శుభ్రంగా పొడిచి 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 తినేస్తుంటే, కాళ్ళు చేతులు పనిచేయని పరిస్థితుల్లో మలమూత్రాలు అక్కడే విసర్జించేసి భయంకరమైనటువంటి వాసనలో బతకడం, దానికన్నా దారుణమైన జీవితం ఏది ఉండదు. గుర్తుపెట్టుకోండి దయచేసి. అందువల్ల ఏంటంటే మనం చేసిన కర్మే తిరిగి మనకు వస్తుంది. అందువల్ల మనం మనకు ఓపిక ఉన్నంత మట్టికి భగవన్నామ స్మరణ చేయడం, గుళ్ళకు వెళ్ళడం, ఎవరికైనా లేని వాళ్ళకి దాన ధర్మాలు చేయడం, ఎవరికైనా సహాయం చేయడం ఉత్తమం. అంతేగాని తెలిసి తెలిసి ఎవరిని బాధ పెట్టడం మంచిది కాదండి. ఎందుకంటే ఒకప్పుడు తప్పు చేస్తే అనేవారు అన్నమాట పెద్దోళ్ళు, తరాలు తిరిగి వచ్చేదని. ఇప్పుడు తప్పు చేస్తే తల తిరిగి మన దగ్గరికి వచ్చేస్తుంది, దానికి సంబంధించిన పాపం. అందువల్ల ఏంటంటే మనం మనం చేసే క్రియలు, మనం చేసేటువంటి పూజలు దేవుడికి ఇష్టానుసారంగా ఉండాలి తప్ప, భగవంతుడికి ప్రీతి కలిగించే విధంగా ఉండాలి తప్ప ఎవరిని బాధ పెట్టే విధంగా ఉండకూడదు. మనం జాగ్రత్తగా మనం అమ్మవారైతే అమ్మవారిని, అయ్యవారిని అయితే అయ్యవారిని సేవించుకుంటూ ఉపాసనలు చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఇప్పుడు ఏదైనా కర్మను తొలగించుకోవాలంటే, కర్మ నాశనం చేసుకోవాలంటే తొందరగా ఏ జన్మలో ఏం పాపం చేసుకున్నామో మనకు తెలియదు. అందువల్ల ఏంటంటే మనం కర్మను పోగొట్టుకోవాలంటే పూజలు చేసుకోవడం వల్ల సగం కర్మ పోతుంది, కొంచెం పోతుంది, మరి ఎంతో కాదు. అదే జప సాధనలు చేయడం వల్ల పూర్తిగా కర్మను మనం నాశనం చేసుకోవచ్చు, కర్మను మనం విముక్తి చేసుకోవచ్చు, మన జన్మను సార్థకం చేసుకోవచ్చు అన్నమాట. అందువల్ల మనం సాధ్యమైనంత మట్టికి ఎవరికి అపకారం చేయకుండా భగవన్నామస్మరణ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం మంచిది. ఎందుకంటే ముఖ్యంగా మంత్ర సాధకులు నేను చెప్పేది ఏంటంటే, మంత్రం సిద్ధించాలంటే తొందరగా మనకి మంత్రాధిష్టాన దేవతకి మధ్యలో కర్మ అడ్డొస్తుంది. ఆ కర్మను మనం తొలగించుకోవాలి. అంటే మీరు మంత్ర సాధన చేసే ముందు అన్నదానం చేయండి, ఎవరికైనా సహాయం చేయండి, ఇలా కొన్ని కొన్ని మంచి కార్యక్రమాలు చేసి మంత్ర సాధనలు మొదలు పెట్టడం మంచిది. తొందరగా సిద్ధి లభిస్తుంది. ఇంకా సాధకులు మంత్ర సాధనలో వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, కర్మనాశనం కోసం ఇంకొక వీడియో నేను చేస్తాను. దాంట్లో మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్తాను. ఏంటంటే ఈ వీడియో నేను చెప్పేది ఏంటంటే, దయచేసి అందరికీ తెలుస్తుందని ఈ karma siddhantam గురించి నేను మీకు చెప్తున్నాను అన్నమాట. అర్థం చేసుకోండి. ఈ వీడియో మీకు అందరికీ అర్థమైందని అనుకుంటాను. దయచేసి మీరు షేర్ చేయండి ఈ వీడియోని, ఎవరికైనా షేర్ చేయండి. నేను షేర్ చేయమని ఎందుకు అడుగుతున్నానంటే, కొంతమంది ఈ వీడియో చూసైనా భగవంతుణ్ణి పాదాలు పట్టుకుంటారని నేను ఆశిస్తున్నాను. అర్థం చేసుకోండి దయచేసి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్స్ రూపంలో అడగండి, నేను చెప్తాను. నాకు తెలిసినంత మట్టుకు మీకు చెప్తాను, నేను చెప్పడానికే ప్రయత్నం చేస్తాను. సెలవండి. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.